Eroje sukravaram. అలానే ఎంతో శక్తివంతమైనటువంటి జ్యేష్ఠ amavasya కూడా. ఈరోజు ratri 12 గంటలలోపు మీ gas stov kindha idi ఒక్కటి pettandi. అంతే, ఇక నాలుగు వైపుల నుండి ధనం దూసుకు వస్తుంది. ఎందుకంటే gas stov అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంతేకాదు, gas stov అనేది ప్రతి ఒక్కరి ఇంట్లోనూ ఉంటుంది. అంతేకాదు, gas స్టవ్ని మనం లక్ష్మీదేవితో సమానంగా భావిస్తాము. అయితే శుక్రవారంతో కలిసి వచ్చిన ఈ జ్యేష్ఠ amavasya లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే లక్ష్మీదేవితో సమానంగా భావించే gas stov kindha idi ఈరోజు ratri 12 గంటలలోపు పెడితే చాలు, daridram పూర్తిగా తొలగిపోతుంది. ధనవంతులుగా మారే ఎన్నో అవకాశాలు మీ కళ్ళ ముందుంటాయి. సహజంగా లక్ష్మీదేవిని శుక్రవారం రోజున పూజించటం వల్ల తల్లి లక్ష్మీదేవి అనుగ్రహంతో సిరి సంపదలు, ధనధాన్యాలు కలుగుతాయి అని మనం నమ్ముతూ ఉంటాము. శాస్త్రాలలో కూడా లక్ష్మీదేవిని శుక్రవారం పూజించటం వల్ల అమ్మవారు ప్రసన్నమవుతారని శాస్త్రాలు వివరిస్తున్నాయి. అలాంటి శుక్రవారంతో జ్యేష్ఠ amavasya కలిసి రావటం విశేషమని చెప్పుకోవచ్చు. అలానే ఈ amavasya అంటేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే ఆడపిల్ల amavasya రోజు పుడితే లక్ష్మీదేవి ఇంట్లో పుట్టింది అని భావిస్తూ ఉంటాము. అలాంటి ఆడపిల్ల ఎలా అయితే ఎదుగుతూ ఉంటుందో అలా వారి సంపద కూడా పెరుగుతూ ఉంటుంది. అలాంటి లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి amavasya శుక్రవారంతో కలిసి వచ్చింది. కాబట్టి ఈ శుక్ర అమావాస్యని ఎంతో శక్తివంతమైనటువంటిదిగా పరిగణింపబడుతుంది. మరి ఈ శక్తివంతమైనటువంటి amavasya రోజు ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండే లక్ష్మీదేవితో సమానమైన gas stov kindha idi పెడితే చాలు, అంతే, ధనానికి లోటు అనేది ఉండదు, ధాన్యానికి లోటు అనేది ఉండదు. ధనధాన్యాలకి లోటు లేని ఇల్లు సిరి సంపదలకి ఆదిదేవత అయిన లక్ష్మీదేవి కొలువై ఉన్నట్లే. అయితే ఈరోజు తప్పకుండా చేయవలసిన పనులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అలానే gas stov దగ్గర కొన్ని నియమనిష్టలు ఈరోజు పాటిస్తే తప్పకుండా లక్ష్మీదేవి మిమ్మల్ని కరుణిస్తుంది. gas స్టవ్ని లక్ష్మీదేవితో సమానంగా భావిస్తాము. gas stov అనేది అందరి వంటగదిల్లో ఉంటుంది. వంటగదికి ప్రత్యేక స్థానం ఉంది. వాస్తుపరంగా వంటగది దేవస్థానంతో సమానం. చాలామందికి పూజ గదిలు సపరేటుగా లేనివారు వంటగదినే పూజగదిలా మారుస్తూ ఉంటారు. అంటే వంటగదిలోనే దేవుళ్ళ ఫోటోలు, విగ్రహాలను పెట్టి పూజిస్తూ ఉంటారు. ఎందుకంటే మనం పూజగదిలో అంటే పూజ గదిలో మనం పెట్టి ఎలా అయితే పూజిస్తామో అలా పూజించిన దానికి ఎలా అయితే ఫలితం వస్తుందో, వంటగదిలో దేవుళ్ళ ఫొటోస్ని పెట్టి పూజించటం వల్ల కూడా అంతే పుణ్యం అనేది వస్తుంది. అంటే పూజ గది తరువాత అంతటి స్థానం మళ్ళీ వంటగదికే ఇస్తూ ఉంటాము. ఇలా శాస్త్రపరంగా వంటగదికి చాలా ప్రత్యేక స్థానం ఉంది. మరి ఈ వంటగదిలో ఉండే gas stov kindha ఏది పెట్టడం వల్ల మనకు బాగా కలిసి వస్తుందో, ధన ధాన్యాలకి లోటు అనేది లేకుండా ఉంటుందో తెలుసుకుందాం. ఎంతో శక్తివంతమైన ఈ శుక్ర amavasya రోజున ఉదయాన్నే నిద్ర లేవాలి. ఉదయం బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకోవాలి. తరువాత ఇంటి బయట తప్పనిసరి శుభ్రం చేసి ముగ్గు పెట్టాలి. ఇల్లుని కూడా తప్పకుండా శుభ్రం చేసుకోవాలి. కానీ ఈ ప్రత్యేకమైన amavasya రోజు ఇల్లు తుడిచే నీటిలో ఉప్పుని తప్పకుండా వేయాలి. అలా దొడ్డుప్పును వేసి ఇల్లుని తుడిచాక ఇంట్లో తప్పకుండా సాంబ్రాణి ధూపాన్ని కూడా వేయాలి. ఇలా సాంబ్రాణి ధూపాన్ని వేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఇంట్లో ఏవైనా చెడు శక్తులు ఉంటే అవి కూడా బయటికి వెళ్ళిపోతాయి. ఇలా ఈరోజు తప్పనిసరి ఇల్లు తుడిచే నీటిలో రాళ్ల ఉప్పును వేసి తరువాత ఇంట్లో ధూపాన్ని వేయటం వల్ల చెడు శక్తులు, దరిద్ర దృష్టిలు అంటే దృష్టి దోషాలు, చెడు గాలి వంటివి మనకు హాని కలిగించే దుష్టశక్తుల ప్రభావం పూర్తిగా ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. దైవశక్తి, దైవానుగ్రహం ఇంట్లోకి వస్తాయి. అలానే ఈరోజు అంటే ఈరోజు sukravaram రోజు amavasya రోజున పొరపాటున కూడా మర్చిపోయి కూడా జుట్టుని కట్ చేసుకోకూడదు, గోర్లని కట్ చేసుకోకూడదు, బూజు దులపకూడదు. అలానే ఈరోజు మర్చిపోయి కూడా నూనె కానీ, నల్ల నువ్వులు కానీ, నల్లటి వస్త్రాలు కానీ ఇంట్లోకి తెచ్చుకోకూడదు. ఇనుముకు సంబంధించిన వస్తువులు, పదునైన షార్ప్ వస్తువులు అంటే కత్తి, కత్తెర ఇలాంటివి తెచ్చుకోకూడదు. ఇవి ఇంట్లోకి తెచ్చుకుంటే శనీశ్వరుణ్ణి మీతో పాటు ఇంట్లోకి తెచ్చుకున్నట్టే. ఇక అడుగడుగున అవమానాలు, గండాలు, ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. కష్టాలు, కన్నీళ్లు మీకు ఎప్పుడూ కూడా అంటే మిమ్మల్ని అంటిపెట్టుకుని ఉంటాయి. కాబట్టి పొరపాటున కూడా ఈ తప్పులు అస్సలు చేయకూడదు. అలానే మరి ఈరోజు చేసే ఎలాంటి పనులకి లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది అంటే, ఈరోజు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి తలంటు స్నానం చేసి, స్నానం చేసే సమయంలో స్నానం చేసే నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పు, 5 తులసి ఆకులను, చిటికెడు పసుపుని వేసుకొని స్నానం చేయాలి. అలా స్నానం చేసిన తరువాత శుభ్రమైన ఉతికిన చినుగులేమీ లేకుండా ఉండే దుస్తులు ధరించాలి. నలుపు రంగు తప్ప మిగతా అన్ని రంగుల దుస్తులు వేసుకోవచ్చు. అదేవిధంగా పూజ గదిని శుభ్రం చేసి పూజ గదిలో లక్ష్మీదేవి విగ్రహాన్ని లేదా పటాన్ని తీసుకోవాలి. మీ దగ్గర విగ్రహం ఉంటే అభిషేకం చేయవచ్చు. పటం ఉంటే శుభ్రంగా నీటితో తుడిచి తరువాత గంధం బొట్టు, కుంకుమ బొట్టుని సమర్పించి ఎర్రని పుష్పాలు, ఎర్రని అక్షంతలను అమ్మవారికి సమర్పించాలి. అలా సమర్పించిన తరువాత లక్ష్మీదేవిని మనసా వాచ కర్మన కొలుచుకోవాలి. అంటే నమ్మకంతో ప్రశాంతమైన నిర్మలమైన భక్తి శ్రద్ధతో అమ్మవారిని వేడుకోవాలి. మీకు ఏ సమస్యలు ఉన్నా అవన్నీ తొలగిపోవాలి అని మనస్సులో చెప్పుకోవాలి. అలానే ఈరోజు ratri 12 గంటలలోపైనా సరే కనీసం 10 రూపాయలు పెట్టైనా ఒక దొడ్డుప్పు ప్యాకెట్ని ఇంట్లోకి తెచ్చుకోవాలి. అలా దొడ్డుప్పు ప్యాకెట్ని ఇంట్లోకి తెచ్చుకోవటం వల్ల లక్ష్మీదేవి మీతో పాటు ఇంట్లోకి వస్తుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి దొడ్డుప్పు అంటే చాలా ఇష్టం. అమ్మవారికి దొడ్డుప్పు అంటే అసలు చెప్పలేనంత ప్రీతికరం. దొడ్డుప్పు ఎవరైనా సరే ఈ శుక్రవారంతో కలిసి వచ్చిన amavasya అంటే ఈరోజు ఇంట్లోకి తెచ్చుకుంటే ఖచ్చితంగా వారి సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా ధనపరమైన సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి. ఆర్థిక రీత్యా ఎదుర్కొంటున్న బాధలు, కష్టాల నుండి విముక్తిని పొందుతారు. daridram అనేది వారి దరిదాపుల్లో కూడా అసలు ఉండనే ఉండదు. కష్ట నష్టాల నుండి బయటపడి మీకు ఇష్టదైవమైన లక్ష్మీదేవి అనుగ్రహం లభించి సిరి సంపదలకి అధిపతిగా మారిపోతారు. అలానే ఈరోజు మర్చిపోకుండా పితృదేవతలను పూజించాలి. వారి యొక్క ఆశీస్సులు పొందాలి. వారికి ఇష్టమైన వంటలు నైవేద్యంగా వండి పెట్టాలి. వారిని మనస్ఫూర్తిగా వేడుకోవాలి. అలా ఉంటే వంశం అభివృద్ధి చెందటమే కాదు, పూర్వీకుల ఆశీస్సులతో ఏది చేపట్టినా అందులో తప్పనిసరి విజయం అనేది కలుగుతుంది. ప్రతి పనిలోనూ అద్భుతమైన విజయాలతో మీ జీవితం ఒక అద్భుతంగా మారిపోతుంది. కాబట్టి ఈ విధంగా పూర్వీకులను నమస్కరించుకోవాలి. వారికి ఇష్టమైన వంటలు వండి నదిలో కలిపి వేయాలి. అంతేకాదు, వారికి ఇష్టమైనటువంటి ఆహార పదార్థాలు వండి కాకికి తినిపించాలి. ఇలా చేయటం వల్ల మనం తెలిసి తెలియక చేసిన పాపాల నుండి, దోషాల నుండి విముక్తిని పొందటమే కాదు, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. పూర్వీకుల యొక్క నిండు దీవెనలు లభిస్తాయి. అంతేకాదు, ఈరోజు మర్చిపోకుండా ఒక్కరికైనా దాన ధర్మం చేయాలి. ఉత్తమమైన బ్రాహ్మణుడికి దానం చేసినా ఎంతో పుణ్యం లభిస్తుంది. ఇకపోతే ఈరోజు ఉత్తర దిక్కున ratri 10 గంటలలోపు ఉప్పు దీపాన్ని వెలిగించాలి. ఈశాన్యం దిక్కున ఒక తమలపాకు పైన పిండి దీపాన్ని కానీ లేదా మట్టి ప్రమిద దీపాన్ని కానీ వెలిగించాలి. ఎందుకు ఈ రెండు ప్రదేశాలలో దీపాన్ని వెలిగించాలి అంటే, ఈ రెండూ కూడా వాస్తుశాస్త్రం ప్రకారం ఎంతో గొప్ప స్థానాన్ని పొంది ఉండేటటువంటివి. ప్రత్యేక రోజులలో ఇక్కడ దీపాన్ని వెలిగించటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. అలానే ఈరోజు రాత్రి సాయంకాలం నుండి అంటే 6:30 నుండి 7 లోపు గుమ్మానికి ఎడమవైపు బయట వైపున దీపాన్ని వెలిగించాలి. గుమ్మం అలానే గుమ్మ ద్వారానికి ఉండే తలుపులను తప్పకుండా శుభ్రంగా ఉంచుకోవాలి. ఈరోజు సాయంకాలం కూడా తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించాలి. పూజ గదిలో సాయంకాలం కూడా దీపాన్ని వెలిగించాలి. ఇలా చేసినట్లు అయితే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది తప్పకుండా లభిస్తుంది. అంతేకాదు లక్ష్మీదేవి అనుగ్రహంతో సిరి సంపదలు కలుగుతాయి. అదేవిధంగా మరి gas స్టవ్కి ఎందుకు ఇంతటి ప్రత్యేకత అంటే, మనం మన దగ్గర ఎంత బంగారం ఉన్నా, డబ్బు ఉన్నా, ఏది ఉన్నా, ఆస్తి అంతస్తులు ఉన్నా మనకు ఖచ్చితంగా gas stov అనేది అవసరం. dhanavanthulu అయినా పేదవారు అయినా gas stov పైనే వంటలు చేస్తూ ఉంటారు. ఇక పేద ధనిక అని తేడా లేకుండా ఈ యొక్క gas stov అనేది అందరికీ ఒకే విధంగా ఉపయోగపడుతుంది. ఎంత డబ్బు బంగారం ఉన్నా gas stov పైన gas స్టవ్ని వెలిగించి అన్నాన్ని వండుకొని తింటామే తప్ప బంగారాన్ని తినలేము. అందుకే gas stov అనేది అందరి దగ్గర ఒకే విధమైనటువంటి గౌరవాన్ని పొందుతుంది. పేదవారైనా ధనికులైనా ఎవరైనా సరే gas స్టవ్ని సమానంగానే పూజిస్తూ ఉంటారు. gas స్టవ్ని ప్రత్యేకమైన రోజులలో శుభ్రం చేస్తారు. కొంతమంది తెలియక కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. ఆ పొరపాట్ల వల్లే వారికి అదృష్టం అనేది కలగదు. వారికి ఎప్పుడు గొడవలు, ముఖ్యంగా భార్య భర్తల మధ్య గొడవలు, కుటుంబంలో గొడవలు, ఇలా రకరకాల సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. వాటి వల్ల వారు జీవితంలో సంతోషంగా ఉండలేరు. ఆ పొరపాట్లు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. gas స్టవ్ని శుభ్రం చేస్తారు చాలామంది, కానీ gas stov దగ్గర వాడే మసి గుడ్డను మాత్రం ఉతకటం మర్చిపోతారు. ఇది అసలు పెద్ద పొరపాటు అని చెప్పుకోవచ్చు. మసిగుడ్డ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మన యొక్క సంపద పూర్తిగా మసిగుడ్డలో ఉంటుంది. అంటే మనం మసిగుడ్డను ఎంత శుచిగా శుభ్రంగా ఉంచితే లక్ష్మీదేవి అంత త్వరగా ఆకర్షితురాలు అవుతుంది. మసిగుడ్డ అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే మసిగుడ్డ అంటే లక్ష్మీదేవికి ఎందుకు ఇష్టం అనే సందేహం మీకు కలగవచ్చు. మసిగుడ్డ అంటే శుభ్రం చేసేటటువంటి వస్త్రం కాబట్టి అంతేకాదు, చీపిరి అన్నా మసిగుడ్డ అన్నా శుభ్రపరిచే వస్తువులన్నా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఎందుకంటే ఎక్కడైతే అతి శుభ్రత పరిశుభ్రత ఉంటుందో అక్కడే లక్ష్మీదేవి ఉంటుంది. శుభ్రమైన సువాసన భరితమైనటువంటి ప్రదేశాలలో లక్ష్మీదేవి ఉంటుంది. అలా శుభ్రపరిచి అందంగా అలంకరణీయంగా చేయాలి అంటే ఖచ్చితంగా మనకు శుభ్రం చేసే వస్తువులు కావాలి. అందుకే లక్ష్మీదేవికి శుభ్రం చేసే వస్తువులంటే చాలా ఇష్టం. చీపిరిని ఏ విధంగా అయితే కాలితో తన్నినప్పుడు, అంటే అనుకోకుండా చీపిరికి కాలు తగిలితే మనం ఎలా అయితే దండం పెట్టుకుంటామో, మసిగుడ్డ కూడా కాలి కింద పడినప్పుడు అలానే నమస్కరించుకోవాలి. అప్పుడు ఏ దోషాలు ఉండవు. మసిగుడ్డను తప్పనిసరి ఎప్పటికీ అప్పుడు ఉతుకుతూ శుభ్రంగా ఉంచుకోవాలి. అలా ఉంచుకుంటే ఆర్థిక కష్టాలు ఉండవు, భార్యాభర్తల మధ్య గొడవలు ఉండవు. ఇక మసిగుడ్డను ఉతకని ఇంట్లో ఎప్పుడూ సమస్యలు, గొడవలు, ఆర్థిక కష్టాలు వంటివి అధికంగా ఉంటాయి. కాబట్టి మసిగుడ్డను చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. gas stov వెనకాల ఉండే గోడను కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఇలా వంటగదిని పూర్తిగా శుభ్రంగా ఉంచుకోవటం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ముఖ్యంగా ఇలాంటి ప్రత్యేకమైనటువంటి రోజులలో వంటగదిని శుభ్రం చేసి వంటగదిలో ధూపాన్ని వేస్తూ ఉండాలి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి తప్పకుండా అనుగ్రహిస్తుంది. ఇకపోతే వంటగది దగ్గర, ఈ gas stov దగ్గర ఈ విధమైనటువంటి నియమనిష్టాలు పాటించాలి. ఈరోజు ratri 12 గంటలలోపే gas stov kindha idi ఎందుకు పెట్టాలి అంటే, లక్ష్మీదేవి sukravaram amavasya కాబట్టి ఖచ్చితంగా భూలోక సంచారణ చేస్తుంది. ఆ సమయంలో gas stov kindha idi పెట్టడం వల్ల అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. ముఖ్యంగా ఈరోజు వంటగదిలో అన్నాన్ని పూర్తిగా ఖాళీ చేయకూడదు. కొద్దిగా అన్నాన్ని తీసి పక్కన పెట్టి గిన్నెలన్నీ శుభ్రం చేసుకోవాలి. తరువాత వంటగదిని శుభ్రం చేసి వంటగదిలో ధూపాన్ని వేయాలి. మరి కొద్దిగా అన్నాన్ని ఎందుకు పక్కన ఉంచాలి అంటే, రాత్రి సమయాలలో పితృదేవతలు ఇంట్లోకి వస్తారు. ఆ సమయంలో ఇంట్లో వంటగదిలో అన్నం కూరలు లేకపోతే వారు ఆగ్రహంతో కోపంతో వెళ్ళిపోతారు. ఆ విధంగా వెళ్ళిపోవటం వల్ల పితృదోషాలు అంటుకుంటాయి. కాబట్టి అలా మనకు పితృదోషాలు లేకుండా ఉండాలి అన్నా, తగిలిన దోషాలు తొలగిపోవాలి అన్నా ఈ విధంగా ఈరోజు ratri 12 గంటలలోపు ఇలా చేయాలి. కొద్దిగా అన్నాన్ని ఖచ్చితంగా పక్కన పెట్టి మూతలు పెట్టాలి. అంటే అన్నము కూర రెండూ కూడా పక్కన పెట్టాలి. తరువాత వంటగదిని శుభ్రం చేసి ధూపం వేయాలి. ఇలా ధూపం వేయటం వల్ల సుగంధ పరిమళమైనటువంటి వాసనకి లక్ష్మీదేవి ఆకర్షితురాలు అవుతుంది. అంతేకాదు, ఇలా చేశాక వంటగదిలో ఉండే రైస్ బ్యాగ్లో అంటే బియ్యం ఉంటాయి కదా, ఆ బియ్యంలో 5 రూపాయి కాయిన్స్ని కూడా ఒక చిన్న క్లాతులో వేసి మూటలా కట్టి ఆ మూటని బియ్యం బస్తాలో వేయాలి లేదా బియ్యం డబ్బాలో వేయాలి. అలా వేయటం వల్ల ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. అనుగ్రహం అమ్మవారు ఖచ్చితంగా ఇస్తారు. అంతేకాదు మనల్ని అనుగ్రహించి మన సంపదను పెంచుతారు. కాబట్టి ఈ విధంగా బియ్యం డబ్బాలో మనం ఈ కాయిన్స్ని వేయాలి. తరువాత gas stov పైన ఎలాంటి పాల మరకలు, కూర మరకలు లేకుండా చూసుకోవాలి. ఆ తరువాత మాత్రమే ఈ పరిహారాన్ని చేయాలి. మరీ ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే మనం ఈ యొక్క gas stov kindha ఈ పరిహారాన్ని కొద్దిగా రహస్యంగా చేయాలి. అంటే అందరూ పడుకున్న తర్వాత రహస్యంగా చేయాలి. మనం ఎప్పుడైనా ఏదైనా మంచి కోరి చేసే సమయంలో అది ఖచ్చితంగా కాస్త రహస్యంగా ఉంటే ఫలితం అనేది ఊహించని స్థాయిలో ఉంటుంది. కాబట్టి కొద్దిగా రహస్యంగా ఈ పరిహారాన్ని చేయాలి. అయితే మనం ముందుగా gas stov kindha ఏం పెట్టాలి అంటే ఒక ప్లేటుని తీసుకోవాలి. ఒక ఇత్తడి ప్లేటు కానీ లేదా స్టీలు లేదా రాగి, ఈ మూడింటిలో ఏ ప్లేట్ అయినా పర్వాలేదు. అలా ఒక ప్లేటుని తీసుకొని అందులో మనం నిండుగా దొడ్డుప్పుని పోయాలి. ఈ దొడ్డుప్పు ఎలా ఉండాలంటే కొత్తగా అప్పుడే ఉప్పు ప్యాకెట్ని తెచ్చి కట్ చేసి ఆ తర్వాత ఆ ఉప్పుని ఈ పరిహారానికి వాడాలి. అప్పుడే ఈ పరిహారానికి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఎందుకంటే ముందు మనం ఎప్పుడో తెచ్చిపెట్టిన ఉప్పుని పరిహారానికి వాడటం వల్ల మనకు ఎలాంటి ఉపయోగం ఉండదు. ఎందుకంటే అది ఆల్రెడీ చాలా నెగిటివిటీని తీసుకొని ఉంటుంది. కాబట్టి ఈ పరిహారం కోసమని మనం కొత్త దొడ్డుప్పుని వాడాలి. ఇలా కొత్తగా దొడ్డుప్పుని వాడటం వల్ల వెంటనే మన చుట్టూ ఉండే చెడుని పూర్తిగా లాగేసుకుంటాయి. అలా ఎప్పుడైతే చెడు మొత్తం ఇంట్లో నుండి వెళ్ళిపోతుందో అప్పుడే వెంటనే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవి అక్కా చెల్లెళ్ళే అయినప్పటికీ లక్ష్మీదేవి ఉన్న ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉండదు, జ్యేష్ఠాదేవి ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. కాబట్టి ఎప్పుడైతే daridram వెళ్ళిపోతుందో అప్పుడే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇలా ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టింది అంటే ఇంట్లో సిరుల వర్షం కురిసినట్లే అర్థం. అయితే ఈ విధంగా మనం ఒక ప్లేట్లో ఉప్పుని పోసి తరువాత ఆ ఉప్పు పైన ఒక రూపాయి కాయిన్ని pettandi. అయితే ముఖ్యంగా మనం ఒక తమలపాకుని తీసుకొని తమలపాకు పైన పసుపుతో చేసిన గౌరీమాతను pettandi. అలా పెట్టేసిన తర్వాత ఆ గౌరీమాత దగ్గర ఒక్క వక్క అలానే ఒక పోక అని ఉంటుంది కదా, ఎర్రగా ఉంటుంది, దానిని పెట్టాలి. అక్కడే ఒక చిల్లర కాయిన్ని పెట్టి పసుపు కుంకుమ కొద్దిగా జవ్వారి పౌడర్ని మనం పసుపు ముద్దకి సమర్పించాలి. ఈ జవ్వారి పౌడర్ లేకపోతే పచ్చ కర్పూరమైనా పర్వాలేదు. పచ్చ కర్పూరం లేకపోతే కొద్దిగా అత్తరు, 2 చుక్కల అత్తర్నైనా అక్కడ వేయవచ్చు. ఎందుకంటే మంచి సువాసన కోసం. ఎక్కడైతే సువాసన ఉంటుందో అక్కడే లక్ష్మీదేవి ఉంటుంది. కాబట్టి మంచి సువాసన కోసం కొద్దిగా జవ్వారి పౌడర్ని వేయాలి. అలా జవ్వారి పౌడర్ని వేయటం వల్ల ఇంట్లోకి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది వస్తుంది. ఇక ఈ విధంగా అవన్నీ వేసేసి దానిని gas stov kindha పెట్టి ఒక్కసారి రెండు చేతులు జోడించి నమస్కరించుకొని మీ సమస్యలను చెప్పుకోండి. సమస్యలను చెప్పుకొని వెంటనే వచ్చి నిద్రించండి. మళ్ళీ మీరు వంటగదిలోకి వెళ్ళకూడదు. ఈ పరిహారం చేశాక మళ్ళీ తిరిగి వంటగదిలోకి వెళ్ళకూడదు. ఒకవేళ మీరు వెళ్ళాలి అనుకుంటే ఆ పనులన్నీ పూర్తి చేసుకొని మాత్రమే ఈ పరిహారం చేయండి. అంతే తప్ప పరిహారం చేశాక మళ్ళీ వంటగదిలోకి వెళ్ళి రావటం వంటివి చేస్తే మనం ఏదైతే ఫలితం కోసం చేస్తున్నామో ఆ ఫలితం రాకపోవచ్చు. కాబట్టి కొద్దిగా రహస్యంగా అలానే మళ్ళీ మళ్ళీ వంటగదిలోకి వెళ్లకుండా ఉన్నప్పుడు మాత్రమే పరిహారాన్ని చేయండి. ఇలా చేసేసి అలా పెట్టేసి మీ సమస్యని చెప్పుకొని వచ్చి నిద్రించండి. తరువాత మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి వెంటనే gas stov kindha పెట్టిన ఆ ప్లేటుని బయటికి తీయాలి. మీరు బ్రష్ చేయకపోయినా స్నానం చేయకపోయినా పర్వాలేదు. స్నానం చేసే తీయాలి అనే రూలే ఏమీ లేదు. కాబట్టి స్నానం చేయకపోయినా పర్వాలేదు. దానిని వెంటనే బయటికి తీసి అందులో ఉండే రూపాయిని మాత్రం పక్కకి పెట్టేసి ఆ ఉప్పుతో పాటు మిగతా పదార్థాలన్నీ కూడా కలిపి ఒక కవర్లో వేసి దానిని ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి. అలానే ఆ రూపాయికాయని శుభ్రంగా కడిగి ఆదివారం రోజు శుచిగా స్నానం చేసి శుభ్రమైన దుస్తులను వేసుకొని ఆ రూపాయికాయన్ని ఏదైనా ఆలయానికి వెళ్ళి దానితో పాటు ఇంకో 2-3 రూపాయలు కూడా కలిపి ఎవరికైనా దానంగా ఇవ్వండి. ఇలా ఇస్తే మీ ఆర్థిక కష్టాలు సమస్యలు తొలగిపోతాయి. దాన ధర్మాలకి కూడా ఎంతో శక్తి ఉంటుంది. ఎన్నో గ్రహ దోషాలను తొలగించడానికి దాన ధర్మాలు ఉపయోగపడతాయి. అలాంటి ఈ దాన ధర్మాన్ని ఇలా gas stov kindha amavasya రోజు పెట్టి amavasya మరుసటి రోజు ఆ రూపాయికాయన్ని దానం చేయటం వల్ల కష్టాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. డబ్బు అంతకంతా పెరుగుతుంది. సమస్త పాపాలు పోయి మన daridram అంతా పోయి కోట్లు సంపాదించే మార్గాలు కనిపిస్తాయి. ratriki ratre దశ అనేది తిరిగిపోతుంది. ఇలా మనం చాలానే విని ఉంటాం కదా, ratriki ratre వారి దశ తిరిగిపోయిందని. ఇలా ఎప్పుడైతే మన daridram తొలగిపోతుందో ఆ మరుక్షణమే మనం మట్టి పట్టిన బంగారంగా మారుతుంది. మనం ఏదైనా టైంపాస్కు చేసినా అందులో అద్భుత విజయాలు కూడా కలుగుతూ ఉంటాయి. ఇలా జరగాలి అంటే ముందు మన ఇంట్లో ఉండే daridram పోవాలి. మన పై ఉన్న మంది ఏడుపు, నరదృష్టి, నరుల ఘోష అనేది తొలగిపోవాలి. వాటిని తొలగించుకోవటానికే ఈరోజు ఈ పరిహారం. amavasya రోజు చేసే పరిహారాలకి ఎక్కువ ఫలితం వస్తుంది. amavasya రోజు చేసే ఈ పరిహారానికి అద్భుత ఫలితాలతో పాటు ధనం ఆకర్షింపబడుతుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా మీకు ధనపరమైన సమస్యలు ఉన్నాయి, అవి తొలగిపోవాలి అంటే మర్చిపోకుండా ఈరోజు రాత్రి 12 గంటలలోపు ఈ విధంగా చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.